ఐదేళ్లు అధికారంలో చేసిన పాపాలకు ప్రజలు డిపాజిట్లు కూడా ఇవ్వరనే భయంతో వైకాపా ఎన్నికలు బహిష్కరిస్తుందని ఎదివ చేశారు ప్రభుత్వ చేవి వినుకొన్న ఎమ్మెల్యే జీవి ఆంజనేయులు ప్రస్తుత ఎమ్మెల్సీ ఎన్నికలే కాదు రెండు వేల జగన్ పార్టీ ఇంటికి పరిమితం కావడం ఖాయమని స్పష్టం చేశారు ఆయన ఉమ్మడి కృష్ణ గుంటూరు జిల్లాల పట్టభద్రుల ఎమ్మెల్సీ అభ్యర్థిగా ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గెలుపు తాధ్యమన్నారు గుంటూరు ఎయిటుకురు రోడ్ లోనే ఓ కన్వెన్షన్ సెంటర్ ఆదివారం ఉమ్మడి గుంటూరు జిల్లా పట్టభద్రుల ఆత్మీయ సమావేశం నిర్వహించారు కేంద్ర మంత్రి గుంటూరు ఎంపీ పెమస్

గతంలో మంత్రిగా చేసినటువంటి అనుభవం ఉంది అలాగే అనేక రైతు ఉద్యమాలు నడిపారు రైతులు కొండ తండగా ఉన్నారు అలాగే అనేక మందికి ఎంప్లాయ్మెంట్ ఇచ్చారు ఎన్ఆర్ఐ విద్యా సంస్థల ద్వారా ఎన్ఆర్ఐ మెడికల్ కాలేజ్ ద్వారా వారు అనేక మందికి ఎంప్లాయ్మెంట్ ఇవ్వడం జరిగింది ఎంప్లాయీస్ యొక్క కష్ట సుఖాలు తెలిసినటువంటి వ్యక్తి నిరుద్యోగుల పట్ల గౌరవం ఉన్నటువంటి వ్యక్తి సమస్యలను పరిష్కరించే చాత అనుభవ రాజేంద్ర ప్రసాద్ గారిని భారీ మెజారిటీతో ఎమ్మెల్సీగా గెలిపించుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరి మీద గుర్తు చేస్తున్నా అలాగే ఈరోజు జగన్ వైఎస్ఆర్ పార్టీ ఎందుకు ఎన్నికల పరిష్కరించిందో ప్రజలందరికీ తెలిసిన విషయం ఉద్యోగ అవకాశాలు ఇస్తామని లక్షలాది మంది చేసినటువంటి జగన్ ప్రభుత్వం ఈరోజు ఎలా చెబుతుంది అని అడుగుతున్నా జగన్ ప్రభుత్వాన్ని ఈ ఈరోజు ఎన్నికల బయట వైఎస్ఆర్ పార్టీ పెద్ద చెప్పారు ఎంత రేపు గెలవడం చాతగా డిపాజిట్లు రావని ప్రయత్నం ఈ రోజు ఇరవై పరిశీలించడం జరిగింది ఎలక్షన్లకి సింగ కూడా అసెంబ్లీ ఎన్నికలు కూడా పరిశీలించే రోజు